Morning friends, welcome to my channel Sanjay Komaram official. Good morning. ఈరోజు ఆ, రంజాన్ రంజాన్ కోసం మా సోదరులు, రంజాన్ సోదరులు ఇక పక్కన విలేజ్ వాళ్ళు ఆ, స్వీట్ తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారు మీకు చూపిస్తాను. ఈరోజు అందరికీ పేరు పేరున ఆ, రంజాన్ ఈద్ కాబట్టి ఈద్ శుభాకాంక్షలు అందరికీ. ఒక నా వీడియో చూస్తున్న చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అందరి ప్రతి ఒక్కరికి ఆ, ఈద్ ముబారక్ కాబట్టి ప్రతి ఒక్కరికి కామెంట్లో చెప్పగలరు ముస్లిం సోదరులు ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఈ రోజున ఏమేమి తీసుకొచ్చారు వారు మా కోసం అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఆ, నా ఛానల్ చూస్తూనే ఉండండి, మంచి మంచి వీడియోస్ అన్ని అప్డేట్ వస్తాయి. Okay friends.
Hi friends, చూడండి మన ముస్లిం సోదరుడు అన్నమాట తీసుకొచ్చి పెడతానన్నమాట. అది సేమియా. చూడండి ఎంత నవ్వుతూ ఉన్నాడో. ఈ రోజున ఈద్ కాబట్టి ఈద్ ముబారక్ అని చెప్పాను, అందుకే స్మైల్ ఇస్తున్నాడు, నవ్వుతున్నాడు అనమాట. మనకి చూసి వీడియో తీస్తున్నాను. అది మొత్తం పెడుతున్నారు అనమాట. అది మొత్తం సేమియా చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది, నచ్చింది. ఆ సెకండ్లో పట్టుకున్న చూడు ఒక అవి గ్రేప్స్ అనమాట, పెద్ద అనమాట గ్రేప్స్, అవి ఖర్జూర అంటారు. ఈ ప్లేట్లో ఉన్నాయి మొత్తం ఇవి వచ్చేసి సేమియా అన్నమాట. సేమియాతో చేసి అది కేక్ లాగా కట్ చేసి అనమాట. అది ఇంకా బాగుంది. చూడండి, మనకు చాలా మంది ఉంటారు మంచిగా మన ముస్లిం సోదరుస్ అందరూ మన కోసం ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటారు. మనం కూడా వాళ్ళ కోసం ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటాం. ఇది మొత్తం ఇది సేమియాతో చేసిన కేక్ లాగా అన్నమాట. సేమియా చేసి దాన్ని కట్ చేస్తానన్నమాట కేక్ లాగా. ఇది ఇక ఇందులో ఉండే మొత్తం ఈ ఖర్జూర బాగున్నాయి, ఖర్జూర అన్నమాట, ఎండు ఖర్జూర ఇవి అన్నమాట. ఈ మొత్తం అయ్యాయి. మిగతా వచ్చేసి సేమియా, ఇది సేమియా అన్నమాట. ప్రతి ఒక్కటి సేమియా బాగుంది, బాగా టేస్టీగా ఉంది సేమియా అయితే. కాబట్టి నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. మరోసారి అందరికీ ఈద్ ముబారక్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి.